భారత నేవీ ఒక అద్భుతాన్ని సృష్టించింది. ఎటువంటి మేకులు లేవు, ఎటువంటి యంత్రము ఉపయోగించలేదు, అలాగే ఇంజిన్ కూడా ఉపయోగించకుండా ఒక పెద్ద పడవను తయారు చేశారు. ఇప్పుడు అది గుజరాత్లోని పోరుబందర్ నుంచి ఒమన్ వెళ్తుంది. ఇది కేవలం తెరచాపలతో మాత్రమే వెళ్తుంది. గాలి దిశను బట్టి దీన్ని ప్రయాణం కొనసాగుతుంది. కేరళకు చెందినటువంటి బాబు శంకరన్ బృందం అయితే దీన్ని తయారు చేశారు. 1500 సంవత్సరాల క్రితం నాటి టెక్నాలజీని ఉపయోగించి చేశారు. అంటే మన పురాతన టెక్నాలజీ, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ కాదు. అలాగే ఒక యంత్రాన్ని కూడా ఉపయోగించలేదు, అంతా కూడా చేతులతో చేశారు. ఐఐటి మద్రాస్ సహాయంతో చేతులతో బ్లూ ప్రింట్ లేకుండా తయారు చేశారు. ఇది 19.6 మీటర్లు పొడవుంటుంది, 6.5 మీటర్లు వెడల్పు ఉంటుంది. ఇది కేవలం తెరచాపుల సహాయంతో మాత్రమే ప్రయాణిస్తుంది, అంటే గాలి దిశను బట్టి. టంకాయి పద్ధతిలో దీన్ని నిర్మించారు. 15 మంది సెయిలర్లు ఇందులో ప్రయాణిస్తున్నారు. అయితే బలమైనటువంటి గాలులు వీచినా కూడా ఇది విరిగిపోకుండా నిర్మించారు. అలాగని ఎక్కడా కూడా లోహాన్ని ఉపయోగించలేదు, మొత్తం చెక్కే. అయితే చెక్కకి చెక్కకి మధ్య అంటే అతకడం కోసం కూడా తాళ్ళు ఉపయోగించారు తప్ప ఎక్కడా కూడా ఇంకా ఎటువంటి గమ్ము కూడా ఉపయోగించలేదు. అందుకే దీన్ని స్టిచ్డ్ షిప్ అంటారంట. దీనికి ఐఎన్ఎస్వి కౌండిన్య అని పేరు పెట్టారు. ఎందుకంటే కౌండిన్యుడు మన మొట్టమొదటి మన దేశానికి చెందినటువంటి నౌకాదళ యాత్రికుడంట. అందుకే ఆయన పేరు మీద దీనికైతే పేరు పెట్టారు. దీని మీద ఉన్నటువంటి రెండు తెరచాపలపై గండు బేరండ చిత్రం, అలాగే సూర్యుడి చిత్రం ఉంటాయి. ఈ నౌకని ఇప్పుడు గుజరాత్ పోరుబందర్ నుంచి ఒమన్లోని మస్కట్ వరకు దీన్నైతే ప్రయాణం కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఇది బయలుదేరింది. ఈ యాత్ర మన పురాతన విధానాలను ఉపయోగించి మాత్రమే కొనసాగిస్తున్నారు. అంటే నిజమా కాదా, మన పుస్తకాల్లో ఉన్నటువంటిది నిజమా కాదా అని తెలియజెప్పడానికి, అలాగే అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి మన నేవీ ఈ ప్రయోగం అయితే చేస్తుంది. మొత్తానికి మన భారతీయ సంస్కృతిలో ఏదైతే పుస్తక రూపంలో ఉందో అదంతా కూడా ఇప్పుడు అది పారదర్శకత్వంగా ఉందని నిరూపించడానికి ఈ ప్రయోగం చాలా ఉపయోగపడుతుంది.